ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పిరమిడ్ ధ్యాన మిత్రులందరి సహాయ సహకారాలతో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ధ్యాన జ్ఞానవాణి, brahmarshi Pitamaha Patriji మానసపుత్రిక మరి మనందరికీ ప్రియాతి ప్రియమైన ధ్యాన జగత్ మాసపత్రిక 25 సంవత్సరాలు మహాప్రస్థానాన్ని పూర్తి చేసుకుని 2025 సంవత్సరం రజతోత్సవ సంబరాలను జరుపుకుంటోంది.
Dhyana Jagat TV YouTube channel, Dhyana Jagat Zoom ద్వారాగా 2024వ సంవత్సరంలో 41 శనివారాలు దేశ విదేశాల నుంచి మాస్టర్స్ని జూమ్ ద్వారాగా ఇన్వైట్ చేసి అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని అందించాం.
ధ్యాన జగత్ మాసపత్రిక మరియు ఒమేగా పిరమిడ్ డాలస్ యుఎస్ఎల్ సంయుక్త నిర్వహణలో మనం 2024 సంవత్సరంలో 41 వారాల తెలుగు జాతి వెలుగు జాతి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరుపుకున్నాము. ఇప్పుడు మళ్ళీ అదే ఉత్సాహంతో ఈ సంవత్సరం కూడా తెలుగు జాతి వెలుగు జాతి కార్యక్రమాన్ని ఈ మార్చి 15వ తేదీ నుంచి తిరిగి ప్రారంభించుకుంటున్నాము.
ధ్యాన జగత్ మాసపత్రిక మరియు ఒమేగా పిరమిడ్ ప్రాజెక్ట్ సంయుక్త ఆధ్వర్యంలో తెలుగు జాతి వెలుగు జాతి కార్యక్రమం ఈ నెల మార్చ్ 15 నుంచి స్టార్ట్ కాబోతుంది.
మరి 2025వ సంవత్సరం మార్చి 15th నుంచి అదే ప్రోగ్రామ్ని వినూత్నంగా అద్భుతంగా నిర్వహించడానికి మరి ప్లాన్ చేయడం జరిగింది.
ఈసారి ఈ కార్యక్రమంలో రెండు విశేషాలు ఉన్నాయి మాస్టర్స్. మొదటిది, పత్రిజీ గారి మానస పుత్రిక అయిన మన అందరికీ అద్భుతమైన జ్ఞానాన్ని మన ఇంటి ముంగిటే అందిస్తూ వస్తున్న ధ్యాన జగత్ మాసపత్రిక ఈ సంవత్సరంలో 25వ వసంతులకి అడుగుపెడుతోంది. ఇది Dhyana Jagat silver jubilee year masters. దీన్ని మనం అందరం ఎంతో ఘనంగా జరుపుకోవాలి.
సో ఈ సంవత్సరము విశేషం ఏంటంటే ధ్యాన జగత్ మాసపత్రిక 25 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నది. మరియు ఈ మార్చ్ 15 ఒమేగా పిరమిడ్ ప్రాజెక్టులో భాగంగా చిన్నదైనటువంటి alpha pyramid foundation stone laying March 15న జరుగుతుంది.
రెండవది, పత్రిజీ గారి ఆశయాలలో ఒకటైన పిరమిడ్ జగత్లో భాగంగా ఉత్తర అమెరికాలోని డాలస్ నగరంలో మొట్టమొదటి mega pyramid omega mega pyramid రాబోతోంది. ఆ నిర్మాణాన్ని ఎనర్జైజ్ చేయడానికి అదే ల్యాండ్లో ఇంకొక చిన్న పిరమిడ్ ఆల్ఫా పిరమిడ్ ముందు రాబోతోంది. దానికోసం ఫౌండేషన్ స్టోన్ లేయింగ్ ఈ మార్చి 15వ తేదీన జరగనుంది.
brahmarshi Pitamaha Patriji మహా ఆశయం అయిన పిరమిడ్ జగత్ నిర్మాణంలో భాగంగా అమెరికా ధ్యానమిత్రులంతా కలిసి డాలస్ వ్యాలీ వ్యూలోని 40 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 180 by 180 omega pyramid నిర్మాణానికి సంకల్పించుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే మార్చి 15వ తేదీ మాఘ పౌర్ణమి సందర్భంగా 40x40 alpha pyramid నిర్మాణానికి మనమంతా కలిసి శంకుస్థాపన చేసుకుంటున్నాము. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన dormitories, conference halls, Annapurna Bhavan, library మరెన్నో నిర్మాణాలతో అతి త్వరలో ఈ యొక్క శక్తి క్షేత్రం ప్రపంచానికి అందుబాటులోకి రాబోతోంది. మరి ఈ మహా నిర్మాణ యజ్ఞంలో మనమంతా కూడా తన్ మన్ ధన్లను సమర్పిస్తూ మన యొక్క ఆత్మశక్తిని అందిద్దాం.
మన ధ్యాన జగత్ మాసపత్రిక రజతోత్సవ సంబరాలు మరియు ఒమేగా నిర్మాణంలో భాగంగా ఆల్ఫా పిరమిడ్ శంకుస్థాపన, ఈ రెండు చారిత్రాత్మక ఘట్టాలు ఒకేసారి జరుగుతున్నాయి మాస్టర్స్. ఇది మనందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. ఈ 41 వారాల తెలుగు జాతి వెలుగు జాతి కార్యక్రమంలో ప్రతి వారం సీనియర్ మాస్టర్స్ ద్వారా పిరమిడ్ ఎనర్జీస్ గురించి, స్వాధ్యాయం యొక్క ప్రాముఖ్యత గురించి మరియు గొప్ప గొప్ప గురువుల విజ్ఞానము, వారి అనుభవాల గురించి తెలుసుకోబోతున్నాము. మాస్టర్స్, మీరందరూ ప్రతి శనివారం ఇండియా టైం సాయంత్రం 5:30 గంటలకి, అమెరికాలో సెంట్రల్ టైం ఉదయం 7 గంటలకి తప్పకుండా జూమ్ ద్వారా జాయిన్ అవ్వండి అండ్ మీ ఎనర్జీస్ కూడా షేర్ చేయండి masters. Thank you. Thank you all.
అందరం దీంట్లో పార్టిసిపేట్ చేద్దాం. ఎవ్రీ వీక్ దీన్ని విజయవంతం చేద్దాం.
ధ్యాన జగత్ ఆన్లైన్ జూమ్ కార్యక్రమాలు 41 వారాల పాటు రెండవ విడతగా మరి నిర్వహించుకోవడానికి ధ్యాన జగత్ ఆన్లైన్ టీం సిద్ధంగా ఉంది. మరి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఈ యొక్క ధ్యాన జగత్ జూమ్ కార్యక్రమాలలో పాల్గొంటూ ప్రతి వారం జరిగే ఈ కార్యక్రమంలో 5 నిమిషాల పాటు ఒమేగా ధ్యాన పిరమిడ్ నిర్మాణం కోసం సంకల్ప ధ్యానం చేద్దాం. మరి మాస్టర్లందరి సందేశాలను అందుకుందాం. Thank you very much.
Omega pyramid అమెరికాలో నిర్మించబోతున్నటువంటి పిరమిడ్ సక్సెస్ కోసం, అదేవిధంగా ధ్యాన జగత్ మ్యాగజైన్ తెలుగు మ్యాగజైన్ ప్రారంభించి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మార్చి 15వ తారీఖున గొప్ప ప్రారంభం చేయబోతున్నాము. జూమ్ క్లాసుల ద్వారా ప్రతి శనివారం అంటే 41 శనివారాల పాటు ముఖ్య అతిథులుగా మనకు స్వర్ణమాల పత్రి మేడం గారు మరియు పరిణత మేడం గారు విచ్చేస్తున్నారు. మనమందరం సాదర ఆహ్వానం పలుకుదాం మార్చి 15th సాయంత్రం 5:30 గంటలకు.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagat.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.